కొల్చారం గ్రామానికి చెందిన బొజ్జ కృష్ణమూర్తి 6 నుండి 3 గల ఇంటికి సంబంధించిన ఆన్లైన్ పేరు మార్పిడి ప్రక్రియ తనకు తెలియకుండానే జరిగిందని, పేరు మార్పిడిలో తనకు ఎలాంటి సంబంధం లేదని కొల్చారం పంచాయతీ కార్యదర్శి అంజయ్య తెలిపారు. ఎంపీడీఓ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ గతంలో ఇక్కడ పనిచేసిన నగేష్ 2015లో ప్రొసీడింగ్ ఇచ్చిన అది పెండింగ్లో ఉండడం జరిగిందని, ఆన్లైన్లో పేరు మార్పిడి ఏ విధంగా జరిగిందో తనకు తెలియదని, ఈ విషయంపై అధికారులకు తెలియజేస్తామని తెలిపారు. బొజ్జ వీరేశం మాట్లాడుతూ పేరు మార్పిడి విషయంపై ఎంపీడీఓ లక్ష్మీనరసింహులకు ఫిర్యాదు చేశామని, అతని సోదరుడు బొజ్జ కృష్ణమూర్తికి పద్మ అనే కూతురు ఎవరు లేరని, గతంలో కోర్టులో భూమికి సంబంధించిన కేసు కొట్టివేయడం జరిగిందని, తమకు అనుకూలంగా కోర్టు తీర్పు వెలువడిందని తెలియజేశారు.
కొల్చారం గ్రామం, మండలం కొల్చారం. నేను 6-3 ఇంటి మా అన్న ఇల్లు విషయంలో ఎంపీడీఓ ఆఫీస్కు వచ్చినాను. వచ్చి రాగానే సెక్రటరీని అడిగితే ఏం చేయలేదంటుంది.
ఏ సెక్రటరీ?
అంజయ్య సెక్రటరీ. మళ్ళా నాగేష్ సెక్రటరీ మీద చెప్తుంది. నాగేష్ సెక్రటరీ అంటే నాగేష్ సెక్రటరీ నేను చేయలేదు అని చెప్పి నాగేష్ సెక్రటరీ చెప్తుండు. దాని మీద ఎంపీడీఓ గారు, సెక్రటరీ వీళ్ళు డిపిఓ ఆఫీస్కు రిపోర్ట్ పంపుతామని అంటారు.
మీరు అన్న సొమ్ము కాల్ చేయడానికి చూస్తున్నారని చెప్పి అపోహలు వస్తున్నాయి మీ మీద. కూతురు వచ్చిందట.
ఎవరు అంటారు?
కూతురు.
కూతురు అని.
కృష్ణమూర్తి కూతురట.
కూతురు అని మా వారసత్వంలో మాత్రం లేదు. కుటుంబ ధృవీకరణ పత్రంలో ఉమారాణి అనే పేరు, కృష్ణమూర్తి భార్య ఉమారాణి అని ఉన్నది కానీ కూతురు అని ఇక్కడ ఎలాంటిది లేనే లేదు.
ఉమారానికి కొడుకులు కూతురు ఎంతమంది?
ఎవలకు?
ఉమారానికి.
కుమారానికి ఒకటే కొడుకు, పెంచుకుంటుంది. ఈమె అనవసరంగా వచ్చి నేను మా తండ్రి దగ్గర ల్యాండ్ కొన్నా చేసిన అని చెప్పి యూట్యూబ్లలో ఇచ్చుకుంటా ఇప్పించుకుంటా నాగభూషణం మళ్ళీ పేరు బదనాం చేయాలని చూస్తుండు. అంతకుముందు కూడా కోర్టుకు వచ్చి ఇది నాది భూమి, నాకు వస్తుంది, నాకు రిజిస్ట్రేషన్ అయింది అని చెప్పి కోర్టుకు కూడా రెండుసార్లు వచ్చింది. రెండుసార్లు వస్తే రెండుసార్లు కోర్టు కూడా రిజెక్ట్ చేసింది. అట్టి భూమి మాకు 5 ఫిబ్రవరి 5వ తారీఖు నాడు మా పేర అది కోర్టు తీర్పు ఇవ్వనైంది.
తీర్పు పత్రం మీ దగ్గర ఉందా?
ఉంది. ఇగో ఇదే కోర్టు తీర్పు.
6- నంబర్ గల ఇల్లు మ్యుటేషన్ కోసం నాకు దరఖాస్తు చేసిన అని చెప్పడం అవాస్తవం అని, నాకు ఎవరు కూడా ఆ నంబర్ మీద ఎవరు అప్లికేషన్ చేసుకోలేదు మాలమని. అట్టి ముటేషన్ సంబంధించి 2014లో రిజిస్ట్రేషన్ అయింది. అది 2015లో నగేష్ సారు ముటేషన్ చేసిండు. అది అప్పటి నుంచి పెండింగ్ పెట్టినది. ఈ సంబంధిత ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు అర్జీ పెట్టుకోకుండానే ఆపరేటర్ ఎవరికో ఇచ్చి వాళ్ళే డైరెక్ట్ చేంజ్ చేసుకున్నారు. అది కరెక్ట్ కాదు. అది ఇటు విషయం మేము పై అధికారులకు రిపోర్ట్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు.